కుప్పం నియోజకవర్గంలో శిరీష అనేటటువంటి మహిళ మీద ఈరోజు అత్యంత దారుణంగా కిరాతకంగా దాడి జరిగినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఎవరైతే ఆ అమ్మాయిని చెట్టు కట్టేశారో, కొట్టారో వారి మీద చర్య తీసుకోమని, అరెస్ట్ చేయమని ఆదేశించినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఆ అమ్మాయి ప్రస్తుతం ఆసుపత్రిలో, కుప్పం ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటా ఉంది. ఈ రకమైనటువంటి దారుణ పరిస్థితులు, ఎనభై వేల రూపాయలు శిరీష భర్త అతని దగ్గర అప్పు చేయడం జరిగింది. భర్త ఎటో వెళ్ళిపోయాడు. ఆమె బతకలేక పుట్టింటికి వెళ్ళి బిడ్డని, చిన్న బిడ్డని పుట్టింట్లో వదిలేసి బెంగళూరు వెళ్ళి పనులు చేసుకుంటా ఉంది. బిడ్డకి టీసీ కోసం ఊర్లోకి వచ్చినటువంటి అమ్మాయిని చెట్టు కట్టేసి ఆ కుటుంబ సభ్యులు యావత్తు కూడా దారుణంగా కొట్టారు. ఇది కనీసం ఆ గ్రామస్తులు పట్టించుకున్నారు కాబట్టి వెలుగులోకి వచ్చింది. కానీ ఆ అమ్మాయి అప్పు సంగతి ఏమిటి? ఆ అప్పును కూడా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ అమ్మాయిని మాత్రమే కాదు, ఇంకా అనేక ఘటనలు ఆ ప్రాంతంలో ఇలాగే జరుగుతున్నాయి అనేటటువంటిది అక్కడ మహిళలు చెప్తా ఉన్నటువంటిది. ఇది ఒక దౌర్జన్యం అనేటటువంటిది కుప్పం నియోజకవర్గంలో అనేక చోట్ల జరుగుతున్న దానికి ఇది ఒక సింబల్. అంతేకాదు, ఇవాళ ఆడపిల్లలకి సాధికారత వచ్చింది, చాలా పథకాలు పెడుతున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ నూటికి సగం పైన కుటుంబాలు ఇలాంటి అప్పుల పాలై బాధలు పడుతూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారనేటటువంటిది ఇప్పటికైనా ముఖ్యమంత్రి గుర్తిస్తారా అని మేము అడుగుతున్నాం. ఈ అధిక వడ్డీలకి అంటే వాళ్ళు కొంత మొత్తాన్ని అప్పుగా చెల్లించారు, చెల్లించి మరింత అప్పు కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితుల్లో అధిక వడ్డీలకి చెల్లించలేనటువంటి నేపథ్యం ఏదైతే ఉందో, ఈ నేపథ్యంలో హెరాస్మెంట్కి ఏమీ ఇవ్వలేనటువంటి వాళ్ళని ఇచ్చి తీరాల్సిందే అని ఒత్తిడి చేసేటటువంటి గ్యాంగులు, వడ్డీ గ్యాంగులు, మైక్రో ఫైనాన్స్ గ్యాంగులు మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. కుప్పం నియోజకవర్గంలో గతంలో వారం రోజుల క్రితం విమానాశ్రయానికి స్థలాలు, పొలాలు ఇవ్వడానికి నిరాకరించినటువంటి మహిళల మీద కూడా ఆ గ్రామస్తులు దాడి చేసినటువంటి ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. కాబట్టి వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి. ఆ మహిళకి, ఆ కుటుంబానికి సంపూర్ణ రక్షణ ఇవ్వడమే కాదు, అక్కడ పెత్తందారీ స్వభావంతో దాడులు చేసేటటువంటి వాళ్ళ మీద సీరియస్గా వ్యవహరించాలి. అంతేకాదు, ఆ జిల్లా కలెక్టర్ గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని ఇలా అప్పులు ఇచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి దౌర్జన్యాలు అన్నింటి మీద కేసులు నమోదు చేస్తామనేటటువంటి హెచ్చరిక చేయాలా, చైతన్యవంతం చేయాలా అనేటటువంటిది కూడా మేము ఐద్వా రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఈ కేసుని కప్పిపుచ్చేటటువంటి యత్నం చేస్తున్నారా అనే సందేహం వస్తుంది. అక్కడ ఆ అమ్మాయిని పలకరించడానికి వెళ్ళినటువంటి వాళ్ళని వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డుకుంటున్నారనేటటువంటిది చెప్తా ఉన్నారు. బాధితులు తమ కష్టాన్ని పంచుకోవడానికి, తమకు సహకరించేటటువంటి వాళ్ళ సహాయాన్ని తీసుకోవడానికి అనుమతించకుండా హర్షప్ చేసేటటువంటి, అంటే అప్పటికప్పుడు మేమేదో చేసేసామని చెప్పేసి మసిపూసి మారేడుకాయ చేసి ఆ తర్వాత బాధితుల మెడలు వంచేటటువంటి ఒక క్రమం రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మనం ఇంతకుముందు అనంతపూర్లో జరిగినటువంటి బాలిక వ్యవహారంలో కూడా అదే చూసాం. అంతకుముందు పరిటాల సునీత గారి దగ్గరికి వెళ్ళినా కూడా రక్షణ లేనటువంటి పరిస్థితిని మనం చూసాం. కాబట్టి ఈ ఘటన వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.